వందల కోట్లు స్కామ్ ఇరుక్కుంది కదా. అయినా సరే ఈమె ఇంత ఫాస్ట్ లైఫ్, మంచి కార్, వాళ్ళ నాన్న పోయిన తర్వాత ఇల్లు కొనుక్కుంది, ఒక కారు కొనుక్కుంది, ఇవన్నీ సంపాదింటే గోవింద గోవింద బెట్టింగ్ షాప్స్, ఇంకా చాలా బెట్టింగ్ షాప్ చేసింది. అండ్ టెలిగ్రామ్ యాప్లో రండి, జాయిన్ అవ్వండి, ఆడండి, పైసలు సంపాదించండి అని చెప్పింది. ఇవన్నీ ఇప్పుడు నా అన్వేషణ గారు మొత్తం దోలు తీరేసరికల్లా బే ఇప్పుడు హెచ్కే పర్మనెంట్ మేకప్ గురించి వచ్చిర్రు. ఇవాళ ఐదు గంటల క్రితం ఈమె ఒక వీడియో పెడుతున్నారు చూడండి. ఆ వీడియోలో ఎంత సిరి సిరి హనుమంత్, విష్ణుప్రియ, ఈమె గురించి నేను నెక్స్ట్ మాట్లాడతాను ఈ వీడియోలోనే, రీతూ చౌదరి, అమ్మాయి హర్షిత, వీళ్ళు నలుగురు డాన్సింగ్, వీళ్ళు చేసిన అసలైన ఆ ముక్కుది కొంచెమైనా బుద్ధి ఉందా నీకు? హెయిర్ అయితే ఆ డ్రెస్సింగ్ ఏంటి, నువ్వేంటి, నీ ఫేసే కోతిలాగా ఉంటుంది, దానికి నువ్వు హెచ్కే పర్మనెంట్కి వెళ్ళి పర్మనెంట్ మేకప్ తెచ్చుకొని అక్కడ ఏదో వైట్ క్రీమ్ రాపించుకుని వచ్చేసి జనాలని మోసం చేస్తున్నారు. ఈ రీతు చౌదరికి ఇంతమంది అరుస్తున్నారు కదమ్మా, ఇంతమంది చేస్తున్నారు కదా, ఎవరో మన మీడియా వాళ్ళు కూడా చేసారు కదా, ఇంకా చాలా మంది చేస్తున్నారు కదా, జాంబీ గారు ఇవన్నీ చేస్తున్నప్పుడు మీకు ఎందుకు బుద్ధి రావట్లేదు? ఎలా ప్రమోటింగ్ చేస్తున్నారు మీరు? ఎందుకంటే మీ పైసలు కావు, ఉట్టి పుణ్యానికి ప్రమోటింగ్ కోసం వస్తున్నారు, పైసలు తీసుకుంటున్నారు, దొబ్బేస్తారు. మీ వల్ల జనాలు వెళ్ళి లాస్ అవుతుర్రు కదా, డబ్బులు పోగొట్టుకుంటున్నారంట, ఓ ఫేసులు ఖరాబ్ అవుతున్నాయి, ఒళ్ళు గుళ్ళు అవుతుంది, డబ్బులు పోతున్నాయి. ఏం కొద్దిగైనా ఇజ్జత్ ఉండాలి కదా మీకైనా. విష్ణుప్రియ మీకు నిన్ను బిగ్ బాస్ హౌస్కి ఆడుకోమని పంపిస్తే నువ్వేమో ఆ పిల్లోడు చుట్టూ భూచక్రం తిరిగినట్టు తిరుగుతా ఉన్నావు, అక్కడే పరువు పోగొట్టుకున్నావు. ఇప్పుడు వచ్చి ఏం చేసినా అంటే బెట్టింగ్ యాప్లో ఇరుక్కున్నావు. ఇప్పుడు మళ్ళీ హెచ్కే పర్మనెంట్ మేకప్ అని దాని జోలికి వెళ్ళినావు. అంటే సిరి గారు మీ ఫ్రెండ్ కాబట్టి వెళ్ళారా? ఆమెకే దిక్కు దివానా లేదా? ఆమె ఏం చదువుకుందని బిజినెస్లో పార్ట్నర్ వైజాగ్ దాంట్లో వాళ్ళకి ఏం తెలుసు? షూటింగ్లు చేసుకునే మహాలు అంత అవసరం అక్కడికి వెళ్ళి బిజినెస్లు మేమున్నాం, ఏం బాగుంది, ఏం తగ్గ తల్లతోడు, ఏమైనా అందం సందం పుట్టుకొని వచ్చింది పోయేదాకా పోదని అంటారు జనాలు. మరి మధ్యలో పోగొట్టుకుంటే ఎలా? మీ ఫేస్లు ఎందుకు ఖరాబ్ కావట్లేదు, జనాల ఫేస్లు ఎందుకు ఖరాబ్ అవుతున్నాయి? మీ మీకు వాడే ట్రీట్మెంట్ వేరా, జనాలకి ఇచ్చేది వేరే. అంటే మీకు పైసలు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మంచి ప్రోడక్ట్ మీకు వాడుతున్నారు, జనాలకి ఎందుకు పిచ్చి పిచ్చి ప్రోడక్ట్ రాసి వాళ్ళ ఫేస్లు ఖరాబ్ చేస్తారు, వాళ్ళ పైసలు పోగొట్టుకుంటారు. ఒక బీట్రూట్ జ్యూస్ వెయ్యి రూపాయల అసలు మీరు ఎలా అమ్ముతున్నారండి? ఏదో కోటిలో ఇక్కడ అమీర్పేటలో దొరికే ప్రొడక్ట్స్ అంతా అరవై డెబ్బై ఎనభై తొమ్మిది రూపాయలకి అక్కడ వెయ్యి రూపాయలు పదిహేను వందలకి అమ్ముతున్నారు. ఈమైనా సర్టిఫికేట్ డాక్టరా? కాదు కదా. వాళ్ళ ఆయన టెన్త్ ఫెయిల్, ఈమె మేకప్లు వేసుకునే బతికే ఈమె హర్షిత ఇప్పుడు డాక్టర్. అదొక డ్రెస్ వేసుకుని తన ఓవర్ యాక్షన్, తను తనైనా చక్కగా అందం అందంగా ఉందా? ఒక వీడియో ఒక ఫోటో యాడ్ చేస్తాను ఈమెది, చూడండి మీరు ఎలా ఉంది చూడండి. అసలు డాక్టర్ లాగా కనబడుతుందా ఈ విష్ణుప్రియ? ఈమె డ్రెస్ అసలు ఎలా పడుకున్నావు అమ్మా? అసలు ఆడ ఏం చేయించుకుంటున్నావు? కాళ్ళకి చేతులకి అన్వాంటెడ్ హెయిర్ తీపించుకుంటున్నావు ఆడికి పోయి నువ్వు ఈ రీతు చౌదరి షో ఆఫ్ చేసుకుంటా. మీ ముగ్గురిని అంటే సిరిని, విష్ణుప్రియ, రీతు చౌదరి ముగ్గురు తీసుకెళ్ళి చెట్టబుట్లో వేయాల. ఎందుకంటే అలానే ఉంటారు మీ మొహాలు. మేకప్ లేకుండా ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఎండలో నించోండి, మీ మొహాలన్నీ మాడిపోతాయి, చికెన్ ఫ్రై చేసినట్టు ఉంటాయి. ఏమైనా మీ మీ మొహాలు మీ ఎప్పుడైనా అద్దంలో చక్కగా చూసుకున్నారా? ఏమైనా చక్కగా ఉంటారా? అలాంటివి వదిలేసి హెచ్కే పర్మనెంట్కి వెళ్ళి మేము తెల్లగా అయ్యాం, మేము నల్లగా ఉన్నాం తెల్లగా అయినాం అన్నట్టు ఆడిపోయి షో ఆఫ్లు చేసుకుంటా ప్రమోటింగ్ చేసుకుంటా ఐదు గంటల క్రితం ఈ రీతూ చౌదరి పెడితే నిన్నేమో విష్ణుప్రియ పెట్టింది. ఆ వీడియోస్ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. ఇంకొంచెం స్ట్రాంగ్గా చెప్పాలంటే వీళ్ళ వల్ల ఏదైనా లాస్ ఏ ఉంటే కంపల్సరీ కమెంట్ చేయండి, వాళ్ళ గురించి మాట్లాడదాం నెక్స్ట్ వీడియోలో. నేను ఇంకొంచెం మాట్లాడాలంటే క్లారిటీగా ఉండాలి కదా మనం. నాకు తెలిసినంత వరకు అయితే మాట్లాడాను. ఒక ప్రమోటింగ్కి మినిమం వీళ్ళు కొద్దిగా సెలబ్రిటీస్ కాబట్టి ఒక లక్ష ఒక లక్షన్నర తీసుకోకుండా వాళ్ళు ప్రమోట్ చెయ్యరు. ఇంకోటి ఏంటంటే ఫ్రీగా వస్తే పినాలు తాగే రకం కాబట్టి వీళ్ళు ఏదో ఎంతో వీళ్ళ మోహానికి పడేస్తుంటారు, వీళ్ళు వచ్చి చేసారు. ఎందుకంటే ఇప్పుడు షోస్ ఏమీ రావట్లేదు కదా, ఎందుకంటే వీళ్ళని ఎవరు పిలవట్లేదు. ఎందుకంటే ఈ ఉన్నది కాస్త పరువు కూడా పోయే. ఈమెమో బెట్టింగ్ యాప్లు, ఆమెమో బిగ్ బాస్లు వెళ్ళి ప్రేమ ప్రేమ రా రామాయణం వినిపించింది కదా అందరికీ. సో కాబట్టి వీళ్ళిద్దరిని ఎవరు పిలవట్లేదు కాబట్టి ఇప్పుడు హెచ్కే పర్మనెంట్ మేకప్లో ప్రమోటింగ్ చేయడానికి పోయిరు. వీళ్ళ మొహానికి కోతి మొహంలాగా ఉంటారు ఇద్దరు వీళ్ళు హెచ్కే పర్మనెంట్కి వెళ్ళి. అసలు అదే ఒక ఫేక్, వీళ్ళేమో ఇంకా ఫేక్ మొహాలు. సర్లేండి, వీళ్ళ వల్ల ఎవరైనా లాస్ అయి ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో వాళ్ళ గురించి మాట్లాడదాం. మీరు పెట్టే ప్రతి ఒక్క కమెంట్ నేను స్క్రీన్ షాట్లో యాడ్ చేస్తాను, కంపల్సరీ పెట్టండి. ఎంత లాస్ అయ్యారు ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా కంపల్సరీ చేయండి అండ్ లైక్ చేయండి. చాలా మందికి నా వీడియోస్ నచ్చుతుంది అండ్ పోతుంది. నాకు కూడా ఇంకొంచెం మంచిగా చేయాలి, జనాల గురించి యూజ్ అయ్యేలాగా చేయాలి. ఇలాంటి ఫేక్ వీడియోస్ వల్ల అంటే కొంచెం మంచి మంచి వాళ్ళని పట్టుకుందాం. ఎందుకంటే ఎనీ టైం ప్రతి ఒక్క వీడియోలో ప్రమోట్ చేసే వాళ్ళ గురించే మాట్లాడదాం, క్రీమ్స్ గురించే మాట్లాడదాం మనం. ఎందుకంటే మన పైసలు పోతే మన మొహాలు ఖరాబ్ అయితే వాళ్ళు ఎలా అందంగా సందంగా ఉంటారో అది కూడా చూడాలి కదా మనం. అదనమాట ముచ్చట.